గమ్ గణపతి నమ ఈ ఉపాధి పేరు సంత్ సదానందగ్ది చాలామందికి తెలిసే ఉంటుంది మా జీవితంలో ఈ ఆంధ్రాలో తిరుగుతున్నప్పుడు అప్పుడెప్పుడో లవకుశ చూసాం మళ్ళా శంకరాభరణం చూసాం మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఒక నిజమైన కథను చూశాం కథ మాకు భక్త కన్నప్ప గురించి తెలుసు అర్జునుడి గురించి తెలుసు ఇప్పుడున్న ఈ టెక్నాలజీని అనుసరించి తీసిన విధానం ఈ లోకానికి ఈ సమాజానికి అవసరమైన కొంచెం మసాలా పెట్టినప్పటికీ నిజమైన భక్తిని ఎట్లా చూపాలను ఆ డైరెక్టరు ఆ మాటల రచయిత నా మనసుకు అట్టుకున్న ఒక్క సంఘటన ఆ తిన్నాడు వాళ్ళ తండ్రి కనపడుతున్నప్పుడు న్యాయము ధర్మము అనే రెండు మాటలు ఉన్నాయి పదే పదే చూస్తే తప్ప దాని లోను అర్థాలు తెలియదు మన సనాతన ధర్మం యొక్క మొత్తం రూల్స్ అక్కడ చెప్పబడినాయి తిన్నడి కథ అందరికీ తెలిసిందే కానీ నేటి సమాజానికి అవసరమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ డైలాగులు రాసిన మహానుభావుడు ఎవడో అసలు వీళ్ళు తీసింది అటువంటి వాడిని ఎన్నుకున్నారు మాటి మాటికి పొగడడం అనేది ఏదో పిలిచారు పొగుడుతున్నామని కాదు ది ఫ్యాక్ట్ అద్భుతమైనటువంటి చిత్రం సన్యాసులు మాకు మళ్ళీ రెండోసారి చూడాలనిపించింది ఆ రెండు పాటలు లేకుంటే అది మా సన్యాసి బుద్ధి లౌకికంగా ఇంకా తప్పదు అది అది కూడా దాంట్లో ఏది అసభ్యత అనేది లేకుండా ఆ కాలపు నాగరికులు ఎట్లున్నారో ఆ ప్రకారంగా తీసిన విధానం కానీ ఈ కాలపు ఈ కొత్త టెక్నాలజీని వాడే అదేమి గ్రాఫిక్స్ గ్రాఫిక్స్కు ధన్యత చేకూరింది అంటే ఇట్లాంటి సినిమాలతో ఏదో ఇంకోటి తీసి గ్రాఫిక్స్ చేయడం కాదు తీస్తే ఫ్యాక్ట్ నిజాన్ని ఇట్లా తీయడం పరమాద్భుతంగా ఉంది హం బౌత్ ఖుష్ ఓ శంకర్ ఖుష్ సర్వే జనాలు సుఖినో భవంతు ఆ అబ్బాయి ఇక్కడ ఉన్నింటే కనుక పని కూడా ఇట్లే ఆలింగనం చేసుకొని ఉంటాము ఆ అబ్బాయి మంచు విష్ణు ఆ శివుడు విష్ణుకు తేడాలు లేవు నిజంగా అబ్బాయికి ఆఫ్ జీవించాడు ఆ పాత్రలు నిజంగా అంటే నేను ఇందాక మా సదానందగిరి స్వామీజీ వారు చెప్పినట్టు ఇది నేను చూసిన రెండో సినిమా అండి నేను ఈ సాంప్రదాయంలో ప్రవేశించిన తర్వాత ఈ ముప్పై సంవత్సరాల్లో ఫస్ట్ది అఘోర సాంప్రదాయం మీద తీశారని చెప్పి అఖండాన్ని తీసుకెళ్ళి చూపించారండి నాకు అంటే నిజంగా మీ సాంప్రదాయం ఇదేనా కాదా ఎలా ఉంటారా ఉండరా అని దాని మీద చాలా డిబేట్లు కూడా పెట్టారు రెండో సినిమా మొన్న మా గజలు శ్రీనివాస్ గారు మాకు అత్యంత ఆప్తులండి ఆయన మన మోహన్ బాబు గారు వీళ్ళందరూ ఒకసారి వచ్చి చూడండి అసలు ఏంటో తెలుస్తుంది అంటే మాకంటే శివుడు తప్ప వేరే ప్రపంచాన్ని కోరుకోండి మా సాంప్రదాయం మగ ఊరు సాంప్రదాయం మేము ఉండేది శ్మశానం నిత్యం అదే ఆ శివుడు అంటే తప్ప మేము వేరే దేని దేని ఒప్పుకోం వేరే అంటే దాన్ని చాలామంది ఏమనుకుంటారు మూర్ఖత్వం కూడా అనుకుంటారు శివుడు తప్ప వేరే దేని అన్నిట్లో శివుడే మాకు మీరు విష్ణువు చూపించినా మాకు అదే అమ్మవారిని చూపించిన అదే అన్నీ అదే ఆ సిద్ధాంతంలో ఉండడం వెంటనే ఇలా భక్త కన్నప్ప తీశారంటే అంటే ఇందాక మా స్వామీజీ వారు చెప్పారు భక్త కన్నప్ప అంద స్వామి ఇప్పుడు పొరపాటు పడ్డామని భక్త కన్నప్ప ఎవరికి తెలియదు ఇప్పుడు పిల్లలకి అస్సల భక్త కన్నప్ప గుడి అని ఇప్పుడు వెళ్ళి అక్కడ దర్శించుకునే ఎవరికి తెలియదు కాళత్తి వెళ్ళే సగం మందికి తెలియదు అని గుడి ఉంది అంటారు తప్ప ఎవరు వెళ్ళిన వాళ్ళు లేరు నిజంగా మళ్ళీ అంతటి మహానుభావుడి చరిత్రని ఈవేళ విష్ణు బాబు చక్కగా మళ్ళా సమాజానికి అందించగలిగాడంటే నిజంగా ఈ మధ్యన మొత్తం కూడా వేరే వేరే సినిమాలు తీసుకోవడాలు నరుపుకోవడాలు చంపుకోడాలో పోతున్నారు తప్ప ఇలా దేవుడు అనే కాన్సెప్ట్ తీసుకోవడం గాని ఒక శివుడు అనే దాన్ని ఎగ్జిబిట్ చేయడం గాని ఇంత జనాలు తీసుకెళ్ళడం కానీ మళ్ళీ చాలా కాలంతో ఫస్ట్ టైం చూస్తున్నామండి ఆ నిజంగా అభినందనలు చెప్పండి విష్ణుబాబుకి నిజంగా మీ మళ్ళీ ఈయన నటన గురించి ఇంక చెప్పక్కర్లేదు మా చిన్నప్పుడు చూసేవాళ్ళం భయపడేవాళ్ళం ఇంకా విలన్ కింద చేస్తే హీరో కింద చేస్తే ఆనందం వచ్చేది నిజంగా ఈ నటన గురించి వేరే చెప్పక్కర్లా ఇందాక సినిమా చూస్తున్నప్పుడు చెప్పారండి ఆ ముద్దు ముద్దుగా మనవలు కూడా అంత బాగా చేశారు అంత బాగా చేశారు మొత్తం శివ కుటుంబం ఏర్పడిందండి ఈ సినిమాలో అంత నచ్చింది మీకు ఎప్పుడైనా శివుడికి మీరు చేస్తే మీరు అందరూ మా కుటుంబమే మీ కుటుంబానికి ఎప్పుడు మా అక్కడ తరపున కానీ మా ఊరు సంప్రదాయం తరపున కానీ ఆ ఎప్పుడు ఉంటాయండి మనస్ఫూర్తిగా చెప్తున్నాను చాలా మంచి సినిమా తీసి మన సమాజానికి అందించారు మోహన్ బాబు గారు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు ఓం నమ శివాయ కన్నప్ప అనేటటువంటి ఈ చిత్రాన్ని మన శ్రీమాన్ మోహన్ గారు అందరి మనస్సుని హరించేట్టుగా భక్తిలో ముంచేట్టుగా అసలు భక్తి అంటే ఏమిటి మనందరికీ తెలిసిన భక్తి భక్తి కాదు భగవద్గీతలో చెప్పినటువంటి భక్తిని కన్నప్ప తన జీవిత చరిత్రలో తను నిరూపించాడు అది ఇవాళ ఉన్నది ఉన్నట్లుగా చూపించారు ఈ చిత్రంలో వారి దర్శకత్వంలో తిరిగి మరలా ఇది కదా సత్యము ఇది కదా వాస్తవము అని అందరికీ అందరికి కలిగించారు తర్వాత మోహన్ బాబు గారి ద్వారా ఫోన్ చేపించినప్పుడు నాకు అనిపించింది ఇంత తపిస్తున్నారు లోకానికి మంచి చేయాలని ఆ బిడ్డకు కూడా నా గురుదేవుల ఆశీస్సులు ఇప్పించాలి అని మా గురుదేవుల్ని అనుమతి అడగడం వారు వెంటనే అనుమతి ఇవ్వడం వారు కూడా వచ్చి ఇంకొక విషయం మా గురువు గారికి ఎంతో ఎంతో ఇష్టంగా నిరంతరం జరి ధరించే మాల ఇది ఉండండి బాబా ఇది మన కోసం కాదు వీరి ఎంత అదృష్టవంతులంటే ఆ బిడ్డని మంచు విష్ణుని కన్నందుకు ఆ బిడ్డ ఇంత అద్భుతంగా నటించినందుకు అది అంటే మా గురువుగారిని ఈ పక్కన వేరే ఒక అమ్మున్నారు తనకు వెళ్ళారేమో మా గురువుగారి ఒళ్ళు పులకరించి వారిలా అనుకుంటుంటే చూసి నేను తరించాను అంతటి అద్భుతంగా ఆ దైవత్వాన్ని ఆ నటనని ప్రదర్శించారు ఈ చిత్రంలో కాబట్టి మోహన్ బాబు గారు నాయన నేను చిన్నదాన్నే వయసులో కానీ అమ్మని కదా అందుకని మీ జన్మ ధన్యం ఆ బిడ్డ పసిబిడ్డ ముద్దు ముద్దుగా మాట్లాడి ఆ కాసేపు నటించిన మనవడు మహా అద్భుతం ఇద్దరు ఆడపిల్లలు అట్ట పక్కన ఉన్నవారు చెప్పారమ్మ వాళ్ళు కూడా మనవరాళ్ళమ్మ అని వాళ్ళు కూడా ఎంతో అద్భుతంగా అతి సహజంగా అందుట్లో మేకప్పులు అవి ఇవి ఎక్స్ట్రాలు ఏమీ లేకుండా ఆనాటి కొండలలో ఆడపిల్లలు ఎలా ఉంటారో అత్త అంతే న్యాచురల్గా బిడ్డలు కనిపించారు చాలా ఉత్తమంగా ఉంది ఇంకొకటి ఏంటంటే నా గురువులు జన్మత సన్యాసులు కానీ నేను ఒక గృహిణిగా భగవంతత్వం కోసం ఇలాంటి పులకింతే ఈరోజు విష్ణు ఆ పరమాత్ముని తెలుసుకొని ఆ పరమాత్మునిలో ఐక్యం అవ్వాలి అనే ఒక తపనని సాధన ద్వారా పొంది గురుదేవా ఉండలేను నన్ను ఆయనలో కలపడానికి నాకు మీరు దీక్ష ఇవ్వమని అడిగి తీసుకున్నాను కనుక సినిమాలో ముందు భాగం ఇలా ఉందే కన్నప్ప అలా చేశాడా డాన్స్ లేసాడా అనే సమాధా అనే ప్రశ్నలకు నేను ఒక సమాధానం ఇస్తాను క్షమించాలి ఏంటంటే మరి అంతే ఉంటాం గృహస్థులుగా ఉన్నప్పుడు ఎలా ఉంటాం మనకి నచ్చినట్టు అలాగే ఉంటాం భార్యతో ఇంకా అక్కడ ఎంత అద్భుతంగా ఉంది ఒకే ఆడపిల్లతో అంత తనకే కట్టుబడి ఎంతో అంటే మీ అందరికీ ధర్మాన్ని చూపించాడు ఆ బిడ్డ ఉండొచ్చు ప్రేమించాలి ప్రేమ కోసం ప్రాణం ఇవ్వాలి అదే ఆ బిడ్డ అందులో చూపించింది ఇది చాలా బాగుంది నాకు అత్యద్భుతంగా నచ్చింది అన్నీ ఉంటాయి అంటే ఆధ్యాత్మిక జీవితంలోకి రాకముందు భౌతిక జీవితం అలాగే ఉంటుందని చాలా అద్భుతంగా చూపించారు అది కూడా తర్వాత ఆధ్యాత్మికత వచ్చిన తర్వాత భౌతికం నాకు రాలేదు ఇక ఇక్కడ నేను ఉండలేను ఇంకా చాలయ్యా నన్ను తీసుకువెళ్ళు అది ఎంత అద్భుతం ఇంతటి అద్భుతమైన ఆ పిక్చర్ ని చూసిన ఆ సందర్భంలో అందరికీ శివుణ్ణి చూసి ఇదే మేం కూడా అలాగే ఆయన ఆలింగనం చేసుకొని ఆయనతో ఏకమైపోతున్నామా అనే భావనని అందించిన ఈ అద్భుతమైన సినిమాని అందరూ చూడవచ్చు భక్తి ధ్యాన జ్ఞాన యోగ మోక్ష ఐదు రకాల తత్వాలను కూడా యొక్క చలన చిత్రంలో బహు అద్భుతంగా చూపించారు ఈ ధనము బాహ్య ధనము ఎవడైనా కాజేయచ్చు ఎక్కడైనా పోగొట్టుకోవచ్చు ఈ జ్ఞానదనం సంపాదించుకున్నవాడు ఎవరు కా ఎక్కడ పోగొట్టుకోడు ఎవరు కాజేయరు అటువంటి సినిమా తీశారు అటువంటి సినిమాను మరి మన యొక్క స్వామీజీ బాబు గారు మరి వారి కుమారులు వారి కుటుంబ సభ్యులు వీరికి ఎల్లవేళలా మా స్వామీజీల యొక్క ఆశీసులు మరి ఉండి ఇలాంటి చిత్రాలను మళ్ళీ మళ్ళీ తీస్తారని నేను యాభై ఎన్ని సినిమాలకు రాక ఈ రాదు మన గజల్ శ్రీనివాసరావు గారు ఆహ్వానం మేరకు రావడానికి కారణం అంటే మా ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలి ఎందుకంటే మా స్థానానికి రావాలి ఆయన మా తర్వాత మీరందరూ కూడా ఇలాంటిది రావాలని నేను కోరుకుంటూ మరి అందరికీ శుభం జరగాలి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ అందరూ శుభగణాలని నమస్కారం చేస్తూ హరిహోం మోహన్ బాబు గారికి విష్ణుబాబుకి ఒకసారి గట్టిగా క్లాప్ భక్తి ఒకరి సొత్తు కాదు అనే స్థితిలో అద్భుతమైన పిక్చర్ తీశారు సేవ్ టెంపుల్స్ భారత్ సంస్థ ఇవాళ నిర్వహించినటువంటి సాద్ సంత్ అఘోరి ఎంతో మంది మాతలకి హిందూ బంధువులకి సనాతన ధర్మ ప్రియులకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కన్నప్ప సినిమా ప్రదర్శన వాళ్ళ నాకే చాలా రోమాంచితమైపోయింది ఇటువంటి అఘోరీల మధ్య ఇటువంటి సాధకుల మధ్య కన్నప్ప జీవితాన్ని చూశానే అనేది మూడోసారి నేను చూడ్డం ఇది మనకన్నా ఎక్కువ వర్రీ అవుతుంది ఎవరంటే ఈయన ప్రాణమిత్రుడు రజనీకాంత్ గారు ఇప్పటికీ ఆయనకి పాతిక మెసేజ్లు పెట్టాడు ఫోన్లో అంత వాడంతా చూస్తున్నారా అఘోరీలతో చూస్తున్నావా సాధువులు వస్తున్నారా అని ఎంతో ఆయన ఉత్సాహంగా ఉన్నారు ఆయన ఆయన మెచ్చుకున్న చిత్రం రజనీకాంత్ మెచ్చుకున్న చిత్రం ఇది మోహన్ బాబు గారు ఎంతో తపస్సుతో తీసినటువంటి చిత్రం కన్నప్ప ఇది సనాతన ధర్మానికి మంచు మోహన్ బాబు గారు ఇచ్చినటువంటి గొప్ప బహుమతే కన్నప్ప సినిమా ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రతి హిందువు ప్రతి భారతీయుడు చావా సినిమా ఎలా చూసామో అలాగే కన్నప్ప సినిమా చూడాలని మా సేవ్ టెంపుల్స్ భారత్ ఆర్గనైజేషన్ నుంచి అందరినీ కోరుతున్నాను ఇక్కడికి విచ్చేసినటువంటి సాధు సంత్ మహాపురుషుల పాద పద్మాలకి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను ముందుగా నా తల్లిదండ్రుల ఆశీస్సులు ఉండబట్టి ఈ మహాపురుషులందరినీ నేను చూడగలిగాను వారితో కూర్చుని సినిమా చూడగలిగాను ఇది నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను కన్నప్ప సినిమాని గురించి వాళ్ళందరూ పెద్దలు చెప్పిన తర్వాత నాకు దుఃఖం వస్తుంది ఎందుకంటే ఇప్పటి వరకు చెప్పలేదు నేను బిడ్డల గురించి పొగడకూడదు చెప్పకూడదు అంటారు ఇద్దరు మీకు తెలుసు ఎంత గొప్పగా నటించాడు అన్నది విష్ణువు వీళ్ళ నోటి ద్వారా విని ఆనందిస్తున్నాను అలాగే ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చేసినటువంటి ప్రతి ఒక్కరూ ముఖ్యంగా మా బావ ప్రభాస్ స్నేహితుడు అక్షు మోహన్ లాల్ గారు శరత్ అలాగే అద్భుతంగా నృత్యాన్ని చిత్రీకరించినటువంటి ప్రభుదేవ ఇక ప్రతి ఒక్కరూ అక్షయ్ కుమార్ గారు పేరు పేరు నా బ్రహ్మానందం ప్రతి ఒక్కరూ అత్యద్భుతంగా నటించారు వాళ్ళందరూ నటించబట్టి సినిమా ఎంత గొప్పగా ఉంది మ్యూజిక్ డైరెక్టర్ సంగీతం ఎంత అద్భుతంగా చేశాడు స్టీఫన్ దేవర్సన్ కేరళ అతను ప్రతి ఒక్కరూ బాగా చేశారు అన్న దానికి నిదర్శనం వీడందరూ ఇప్పుడు మామూలుగా ఎక్కడైనా ప్రెస్ మీట్ పెడితే మనం చెప్పించాం ఇలా మాట్లాడమని అనుకుంటారు అసలు ఇది ఇవ్వడం అన్నది నేను నాకు నాకు భయ వేస్తుంది ఇది నా బిడ్డకు విష్ణుకి ఇది కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడలేను జర్నలిస్ట్ సోదరులరా చాలా థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికీ ఎంతో రుణపడి ఉన్నాను మీరెంతో ప్రేమగా వచ్చి ఇన్ని గంటలు ఎక్కువ ఉండి వారి మాటలు ప్రజలకు తెలియజేస్తున్నారు ఆ పరమేశ్వరుడి ఆశీస్సుడు షిరిడీ సాయినాథని ఆశీస్సుడు మీ కుటుంబాలకు ఉండాలని మీరందరూ వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని మనసావాచా కోరుకుంటున్నాను థ్యాంక్